నా పేరు John Moscow, national Christian board జాతీయ అధ్యక్షులుగా ఉన్నాం. అయితే గత 3 రోజులుగా రెవరెండ్ Praveenpagadala గారి హత్య కేసులో చాలా రకాలుగా చాలామంది జనాలు వారికి తోచినట్టు ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. కొంతమంది హత్య అంటారు, కొంతమంది యాక్సిడెంట్ అంటారు, కొంతమంది మతోన్మాదులు లైవ్లో వీడియోలు పెడుతున్నారు, మేమే చంపేసే వాళ్ళమని, కొంతమంది మేమే చంపినామంటున్నారు, కొంతమంది ముస్లింలు చంపినామంటారు, కొంతమంది హిందువులు చంపినామని ఇట్లా రకరకాలుగా ప్రపగండా యూట్యూబ్లలో చేస్తున్నారు. అయితే మాకున్న సేవకులు కానీ క్రైస్తవులు కానీ వారి కుటుంబానికి ఆదరణగా ఉండి వాళ్ళ కుటుంబాన్ని ఓదార్పుగా చూసుకునే టైంలో యూట్యూబ్లలో డబ్బులు సంపాదించుకోవడం కోసం యూట్యూబ్లలో ఎవడి నోటుకొచ్చినట్టు వాడు మాట్లాడడం జరుగుతుంది. అసలు హత్య లేదంటే యాక్సిడెంటా డిసైడ్ చేయవలసింది పోలీసు వారు, ప్రభుత్వాలు. ఇక్కడ ఒకవేళ నిజంగా Praveenpagadala గారి హత్య జరిగి ఉంటే మేము చూడకపోవచ్చు, ప్రభుత్వం పట్టించుకోకపోవచ్చు, కానీ పైన దేవుడు ఉన్నాడు. క్రైస్తవులను నడిపించే దేవుడు క్రైస్తవులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోడు. ఎప్పటికైనా మేము నమ్ముకున్న బైబిల్ ప్రకారము మా దేవుడు వారిని శిక్షిస్తాడు, వారిని పట్టిస్తాడు ఖచ్చితంగా. ఆ నమ్మకం మాకుంది. అంతే తప్ప చాలామంది యూట్యూబ్లలో కూర్చొని రకరకాల తమ్నేల్స్, నేను పొద్దున చూస్తుంటే పరిచయం అవుతున్నాను, రకరకాల తమ్నేల్స్, అసలు ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఇది మంచి పరిచర్య కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు వీడు చూడండి నేనే చంపేసేవాడిని అంటున్నాడు, ఇంకోడు ఏమంటున్నాడు, ఇగో పాస్టర్ నేనే చంపేస్తా అంట. అంటే ఇంత ఘోరమైన వీడియోలు పెడుతూ యూట్యూబ్లల్లా రకరకాలుగా చెప్తున్నారు, ఇది యాక్సిడెంట్ కాదు ముమ్మాటికి హత్యే అని మా వాళ్ళు కొంతమంది యూట్యూబ్లలో కూర్చొని చెప్తున్నారు. అది హత్య అని నిరూపించినప్పుడు నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి పోలీసు వారికి ఇచ్చేసేయి, వాళ్ళు తేల్చేస్తారు కదా. కొంతమంది ఏమో పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అసలు ఏమొస్తుంది, పోస్ట్ మార్టం ఇంకా ఎందుకు కాలేదు అంటున్నారు. కొన్ని కొన్ని పోస్ట్ మార్టంలు కొన్ని కొన్ని సైలెంట్గా జాగ్రత్తగా చేయవలసి వస్తాయి. డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చినా కానీ ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ అది సింక్ అవుతుందా లేదా, అసలు ఎక్కడ జరుగుతుంది, మొత్తం ఎంక్వైరీ ఒకేసారి పోలీసు వాళ్ళు చెప్పే విషయం ఉంటుంది. ఎందుకంటే కొన్ని రాజకీయ హత్యలు ఉండొచ్చు, కొన్ని కుటుంబ హత్యలు ఉండొచ్చు, కొన్ని సొసైటీ హత్యలు ఉండొచ్చు, లేదంటే యాక్సిడెంట్లు అయి ఉండొచ్చు. వాళ్ళు పరిధిని బట్టి పోలీసు వాళ్ళు చెప్తారు, వాళ్ళ పరిధిని బట్టి ప్రభుత్వాలు స్పందిస్తాయి. నిజానికైతే నిన్న ఒక పాస్టర్ హత్య చేయబడ్డప్పుడు ఎక్కడా లేని విధంగా ఇక్కడ గవర్నమెంట్ ఎంబడే స్పందించింది, ఎక్కడా లేని విధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న సేవకులందరూ స్పందించారు. అందరూ రెవరెండ్ Praveenpagadala హత్య ద్వారా భారతదేశంలో ఉన్న క్రైస్తవుల ఐక్యత పెరిగింది. అంటే దేవుడు ఈ పరిచర్య వల్ల మనకేం చెప్పబోతున్నాడు? అసలు Praveenpagadala లాంటి ఒక గొప్ప నాయకుని కోల్పోయిన మనం దుఃఖంలో ఉన్నాము, మనకంటే ఎక్కువ వాళ్ళ కుటుంబం దుఃఖ స్థానంలో ఉంటుంది. మన బాధ్యత ఏంటి? ఫస్ట్ వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చాలి. వాళ్ళ కుటుంబం సెట్ అయిన తర్వాత మనం న్యాయ పోరాటం చేయాలి. న్యాయ పోరాటం ఎప్పుడు చేయాలి? మనకు అన్యాయం జరిగింది అని తేలినప్పుడు చేయాలి. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్టే రాలేదు, పోలీసు వారు మనకి ఎటువంటి రిపోర్ట్ చేయలేదు. మనం ముందే పోలీసు వారి మీద అందరి మీద అబండాలు వేస్తూ మాకు న్యాయం జరగలేదు, మాకు న్యాయం జరగలేదు అని మనం పోరాటం చేస్తున్నాము. ఈ న్యాయం జరగలేదు అన్న కోవలో ఎవరికి తోసింది వారు యూట్యూబ్లలో కూర్చొని ఒకడేమో పవన్ కళ్యాణ్ని చంపిండంటాడు, ఒకడేమో చంద్రబాబు నాయుడు పట్టించుకోవాలంటారు, ఒకడేమో ఇంకా హిందువులు చంపిరంటారు, ముస్లింలు చంపిరంటారు. అసలు క్రైస్తవులారా, మనకి ఎందుకు ఈ మతము కులము గొడవలు? ఇది మతానికో కులానికో సంబంధించిన గొడవలు కాదు. అసలు కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈ యూట్యూబర్స్ పెట్టిన గొడవలు ఇవి స్టార్ట్ అవుతున్నాయి. అసలు కులానికి మతానికి గొడవలు చంపేసిన కానీ మన ఏం ప్రూఫ్ లేదు. మనం ఏది పడితే అది మాట్లాడుతున్నాం. నోటికి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడదాం. క్రైస్తవులుగా మనం క్షమించే గుణం. Praveenpagadala గారి వైఫే క్షమించింది, వాళ్ళ కుటుంబ సభ్యులు క్షమించారు. ఎందుకంటే వాళ్ళు నిజ క్రైస్తవులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు క్షమించారు. మనం క్షమించొద్దు. దేవుడు చూస్తాడు, దేవుడు వాళ్ళని శిక్షించాలంటే శిక్షిస్తాడు. మనం క్రైస్తవులుగా ఉండి సమాజానికి ఏం నేర్పిస్తున్నామో అది తెలుసుకోండి. ఎవరు పడితే వాళ్ళు ఈ హత్యను పట్టుకొని రాజకీయం చేసే ప్రయత్నంలో చేస్తున్నారు. ఒకరు పొద్దున్నే టీవీ ఛానల్లో కూర్చుని ఒక ప్రొఫెసరు వైఎస్ఆర్సీపీ నాయకులను ఇంతకుముందు చంపేశారు, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ నాయకులను చంపేశారని ఒకరు అంటారు, ఒకరేమో చంద్రబాబు నాయుడు అంటారు, ఒకరేమో పవన్ కళ్యాణ్ అంటారు. అసలు పాస్టర్ హత్యకు రాజకీయ నాయకులకు సంబంధం ఏంటయ్యా బాబు? రాజకీయ నాయకులను కానీ మతోన్మాదులను కానీ మతం కానీ కులాన్ని కానీ మధ్యలో తీసుకురాకండి దయచేసి. సేవకులారా, మనకు న్యాయం జరిగేదాకా మనం పోరాడదాం. కానీ పోరాడే స్టైల్ ఇది కాదు. పోరాడే తత్వం ఇట్లుండొద్దు క్రైస్తవులది. క్రైస్తవులు యుద్ధాలను ఆపినోళ్ళు, క్రైస్తవులను 11 మందితో యుద్ధాలు ఆపిన వాళ్ళు క్రైస్తవులు, మన చరిత్ర అది. క్రైస్తవులు శాంతియుతంగా మనకు రావాల్సింది ఏ విధంగా మనం పొందాలో ఆ విధంగా పొందుదాం. క్రైస్తవులు అంటే వీళ్ళు కూడా రోడ్డు మీకు వచ్చి కొట్లాడుతున్నారా, ఆహా వీళ్ళు కూడా రోడ్డు పాలైపోయారా, వీళ్ళు కూడా ఉద్యమాలు చేయడం స్టార్ట్ చేశారా అంటే వాళ్ళకు మనకు సంబంధం ఏం తేడా ఉంటుంది? క్రైస్తవులము శాంతి బోధించే వాళ్ళం. మన క్రీస్తుని చంపినప్పుడే మనం మౌనంగా ఉండి మనం సాధించుకున్న వాళ్ళం. ఆ ప్రేమను మనం కోల్పోతున్నాం, ఆ సహనాన్ని మనం కోల్పోతున్నాం. ఇది కాదు మనకు కావాల్సింది. మన క్రైస్తవులకు ఎలాంటి అన్యాయం జరిగినా ఎవరు ప్రభుత్వాలు పట్టించుకోకున్నా, ప్రజలు పట్టించుకోకున్నా, నాయకులు పట్టించుకోకున్నా దేవుడు పట్టించుకుంటాడు. దేవుడు చూస్తారు. మన నాయకులను మన సేవకులను ఎవరైనా చంపి కొట్టి చేయడం, దాడులు చేయడం అయితే మన యేసయ్య కనుగుడ్లో ఎలుబెట్టినట్టు. ఆయన ఊరుకుంటాడండి? ఊరుకోడు. అంతకు మించి శిక్షలు వేస్తాడు. కానీ తీర్పు మనం తీర్చకూడదు. ముందే వాళ్ళు చంపిరని వీళ్ళు చంపిరని యూట్యూబ్లో వ్యూవర్స్ కోసమో డబ్బులు సంపాదించుకోవడం కోసమో 3 రోజుల సంధి సమాజంలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ యూట్యూబ్లో మొత్తం సోషల్ మీడియా మొత్తము ఎవడి నోటికొస్తే వాడు మాట్లాడుతున్నాడు. మనకు రావాల్సింది Praveenpagadala గారికి జరిగిన అన్యాయం కోసం మాట్లాడదాం, వాళ్ళ కుటుంబానికి రావాల్సిన న్యాయం కోసం మాట్లాడదాం, మన క్రైస్తవ సమాజానికి ఏం కావాలో ప్రభుత్వానికి చెప్దాం, మనకు సెక్యూరిటీ కావాలని చెప్దాం, మనం ఈ దాడులు జరుగుతున్నాయని చెప్దాం. దాడులు జరుగుతున్నాయని చెప్పడానికి కూడా మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి. అది ఖచ్చితంగా హత్య అని అందరు యూట్యూబ్లో కూర్చొని యూట్యూబ్ వ్యూవర్స్ కోసమో డబ్బుల కోసమో చెప్తున్నారు హత్య హత్య అని. మరి హత్య అన్నప్పుడు ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఇచ్చేయండి మీరు.
మీరు ముందుకొచ్చి ప్రూఫ్ చేయండి, హత్య అని మనం అందరు నమ్ముతారు, మనకు న్యాయం చేస్తారు. రాష్ట్రంలో క్రైస్తవుల వల్ల మత కులాలు లేపిన చెడ్డ పేరు మనకు రాకూడదు. క్రైస్తవులు శాంతియుతంగా వాళ్ళు కావాల్సింది పొందిన న్యాయమైన మన మాట రావాలి మనకు, అంతే తప్ప క్రైస్తవులు కూడా ఇట్లా మతాల చిచ్చు కులాల చిచ్చు పెట్టి గొడవలు పెడుతున్నారు, సృష్టిస్తున్నారు, ఈ క్రైస్తవులు ఇట్లా చేస్తున్నారు అన్న చెడ్డ పేరు మనకు రాకూడదు. Praveenpagadala గారి కుటుంబానికి న్యాయం జరిగేంత పోరాడుదాం, శాంతియుతంగా పోరాడదాం, సంయమనంతో పోరాడదాం, ప్రభుత్వాల దగ్గరికి వెళ్దాం. మన కోర్టులు ఉన్నాయి, న్యాయం ఉంది, చట్టం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నిటినీ వాడుకుందాం మన తాను ఉంటే. అంతే తప్ప నోటికి వచ్చినట్టు మాట్లాడొద్దు, ఈ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి యూట్యూబ్లలో వ్యూవర్స్ కోసమో దానికోసం మాట్లాడొద్దు. మీరు లీడర్గా ఎదగాలంటే Praveenpagadala గారు చావు కాదు, చాలామంది క్రైస్తవులు చంపేశారు, చాలామంది ఇప్పటి వరకు ఎంతోమందిని దాడి చేశారు, ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ వదిలేసి కేవలము ఒక పేరున్న సేవకుని చచ్చిపోయాడని చెప్పేసి కులాల మీద మతాల మీద రుద్దుదడం తప్పది. కాబట్టి మనకు కావాల్సింది న్యాయం, చట్టబద్ధంగా మనం న్యాయ పోరాటం చేద్దాం, అందరినీ ఏకం చేద్దాం. ఇప్పుడు ఎలా అయితే ఒక పాస్టర్ను చంపేసిరని మనం అంతా ఏకదాటికి వచ్చి పోరాటం చేస్తున్నామో, పోరాటం చేయాలని ముందుకు వచ్చినామో, అదేవిధంగా పోరాటం చేద్దాం. కానీ శాంతియుతంగా మనకు కావాల్సింది మనం పొందుదాం, అంతే తప్ప సేవకుని పేరు చెప్పుకొని సంపాదించుకుందామనో, దీంతోనే హైలైట్ అయిపోదామనో, పాపులారిటీ పెంచుకుందామనో నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. మనం ఇచ్చే సమాజానికి ఇచ్చే మెసేజ్ అది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఎన్ని కులాలు ఉన్నాయో, ఎన్ని మతాలు ఉన్నాయో, వాళ్ళు వేరే మతం వాళ్ళు దాడి చేయొచ్చు, వాళ్ళకి ఏమో శత్రువులు ఉండొచ్చు, బిజినెస్లు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, మతాలు కులాలు అని రకరకాలు చెప్తున్నారు. జడ్జిమెంట్ ఇప్పుడు కాదు, ముందుంది, మనం చూసి మనం మాట్లాడదాం. ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చాలామంది పోస్టులు పెడుతున్నారు, కొంతమంది చంపేస్తు మేమే బతుకుంటే చంపేస్తుంటే అంటున్నారు, కొంతమంది అయితే వాడు ఎవడో Praveenpagadala ఏం పేరు వాని పేరు ప్రవీణ్ అంటాడు, వాడు నేనే చంపేస్తాను అంటున్నాడు. ఇట్లా రకరకాలుగా వేల మంది అంటున్నారు. అది పోలీసు వారికి కనబడదండి, పోలీసు వారు చూస్తారు కదా. సోషల్ మీడియాలో పెట్టిన అన్ని కరెక్ట్ అయితే ఇప్పటి వరకు అందరిని అరెస్ట్ చేసి లోపడేయాలి. సోషల్ మీడియాలో పెట్టిన దాన్ని ప్రతి ఒక్కరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు మూర్ఖులాలు, ఆ మూర్ఖులతోనే అతోండవాదం చేస్తే అది క్రైస్తవుల పద్ధతి కాదు, అతోండవాదం చేయం మేము. ఆ మూర్ఖులు చేస్తున్నది పోలీసు వారే ప్రతిగట్టి వారిని తీసుకెళ్లి ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళని తీసుకెళ్లి పోలీసు వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అసలు ఎవరు ఎందుకు పెట్టినవరా వీడియో, అసలు నువ్వు చంపినవా, అసలు నువ్వు చంపుదా అని ఎందుకు అంటున్నావు, నువ్వు ఎంతమంది చంపాలనుకుంటున్నావు, అసలు క్రైస్తవులు ఎందుకు టార్గెట్ చేసినా వాళ్ళు చెప్తారు. వాళ్ళు మేము సమాధానం చెప్పడం కాదు. మా బోర్డు తరఫున మేము అక్కడ ఏం జరిగింది, వాళ్ళ కుటుంబానికి ఆదరణగా నిలవాలని మేము వెళ్ళినాము. మేము మాకు తోచిన సహాయం ఏంటంటే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినాము, చూసినాము, అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అందరికీ తెలుసు, అన్నీ తెలుసు. కానీ మన నాయకులు, మనకున్న పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూర్చొని మాట్లాడలేదే, ఒక సిండికేట్ కాలేదే అని. యూనిటీ అని జనాలందరూ బయటకు వస్తే, విశ్వాసాలందరూ బయటకు వస్తే యూనిటీ కాదు. క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ప్రెస్ మీట్ పెడితే యూనిటీ, క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ప్రభుత్వాన్ని కలిస్తే యూనిటీ, క్రైస్తవ సంఘాలను కలిసి డీజీపీని కలిస్తే యూనిటీ, క్రైస్తవ సంఘాలు కలిసి గట్టిగా ఒక్కసారి సంఘ నాయకులందరూ కలిసి ఒక వాయిస్ ఇస్తే అది యూనిటీ తప్ప ఏదో శవానికి సమాధి దగ్గరికి వెళ్ళి ప్రోత్సహించి వేలాది వెళ్ళింది అందరు విశ్వాసులే తప్ప నాయకులు కాదు. అప్పుడు యూనిట్ ఇంకా రాలేదు. ఈ Praveenpagadala ద్వారానే యూనిటీ ఇంకా వస్తుందని మేము అనుకుంటున్నాము. దేవుడు ఈ విధంగా క్రైస్తవుల యూనిటీ తీసుకురావాలని రాసిందేమో తెస్తుండు అని మేము అనుకుంటున్నాము.